Hello, welcome to my channel. ఒక వారం రోజుల క్రితం కర్నూలు దగ్గర ఒక bus, private travels bus accident జరిగి దాదాపు 19 మంది చనిపోవడం జరిగింది. ఇది చాలా ఘోరమైన యాక్సిడెంట్. ఈరోజు దానికి సంబంధించి చాలామంది వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, స్పోక్స్ పర్సన్స్ సామాజిక మాధ్యమాల్లో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ చాలా వరకు పోస్టులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యాక్సిడెంట్కి పూర్తిగా కల్తీ మద్యమే కారణం. ఆ రోజు బైక్ నడిపిన వ్యక్తి ఒక బెల్ట్ షాపులో కల్తీ మద్యం తాగి దాన్ని సరిగ్గా తట్టుకోలేక యాక్సిడెంట్ చేయడం జరిగింది. ఆ యాక్సిడెంట్ చేయడం వల్ల ఆ బైక్ అడ్డంగా రోడ్డుకి అడ్డంగా ఉండిపోయి అదే బైక్ని వేరే బస్సు ఢీకొట్టి భారీ ఎత్తున పెద్ద యాక్సిడెంట్ జరగడం జరిగిందని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. ఈ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులకి సరైన ఆధారాలు చూపించాలని చెప్పి దాదాపు ఒక 27 మందికి పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఊరికే అనవసరమైన నిందల్ని ఈరోజు సోషల్ మీడియాల ద్వారా వాళ్ళు స్ప్రెడ్ చేయడం అనేది అంతవరకు మంచి పద్ధతి కాదని చెప్పి వాళ్ళకి ఏమైనా ఆధారాలు ఉంటే మాకు చూపించండి, మేము తగిన యాక్షన్ తీసుకుంటామని చెప్పి వాళ్ళు వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులు వచ్చిన వాళ్ళు కొంతమంది నిన్న పోలీస్ స్టేషన్కి అటెండ్ అయ్యి వాళ్ళు సమాధానం ఇవ్వడం జరిగింది. anchor shyamala గారు ఈ పోలీస్ ఎంక్వైరీలో నాకు దానికి సంబంధించిన విషయాలు ఏమీ తెలియదు, మాకు స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ ప్రకారమే నేను చెప్పడం జరిగింది, ఏమైనా ఆధారాలు ఉంటే మా పార్టీ దగ్గర ఉంటాయి కదా తప్ప మా దగ్గర ఏమీ ఉండవని చెప్పారని చెప్పి చాలా వరకు సామాజిక మాధ్యమాల్లో వచ్చింది. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ పోస్టులు పెడుతున్న వ్యక్తులు కానీ, లేదంటే వాళ్ళని అభిమానిస్తున్న వాళ్ళు కానీ, ఈ స్పోక్స్ పర్సన్స్ కానీ ఎవ్వరూ వాళ్ళ సొంత తెలివితేటలు ఉపయోగించి ఏమీ చెప్పరు. వాళ్ళకి టాప్ లెవెల్ నుంచి ఒక స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ చదివేసి వెళ్ళిపోతారు. అంటే ఈ లెక్కన అది మంచా చెడా, ఏం చెప్పాము ఏం చెప్పలేదు, అది నిజంగా జరిగిందా లేదంటే నిందలు వేస్తున్నామా, ఇవన్నీ వాళ్ళకి అనవసరమైన విషయాలు. వాళ్ళు ఆ స్క్రిప్ట్ వస్తుంది చెప్పేస్తారు, అవసరమైతే దానికి సంబంధించి ఏమైనా పేమెంట్లు వస్తే తీసుకుంటారు.
అంతే తప్ప వాళ్ళు ఏ విధమైన సొంత తెలివితేటలు అనేది ఉపయోగించడం జరగటం లేదు. ఇదే విషయంగా చాలా వరకు చాలామంది చెప్తూనే ఉంటారు, ఈరోజు సోషల్ మీడియాకి ఓన్లీ పైనుంచి వచ్చే స్క్రిప్ట్లే చదువుతారు, వాళ్ళకి ఏ విధంగా అయినా నాలెడ్జ్ లేదని చెప్పి. కాబట్టి ఇక్కడి నుంచైనా సరే ఈరోజు పబ్లిక్కి మనం బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాము, ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నాము అంటే అది మన సొంతంగా ఆలోచించుకొని దాంట్లో నిజానిజాలు ఎంతవరకు ఉన్నాయి, ఈ ఊరికే నిందలు వేసి అనవసరమైన విషయాల్లో స్ప్రెడ్ చేస్తే దానివల్ల ప్రజల్లో ప్యానిక్ అయ్యి చాలా వరకు కొన్ని సందర్భాల్లో ప్రజలు చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా తలెత్తడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇకనైనా సరే వాళ్ళు కొంతవరకు ఆలోచించుకొని దానికి సంబంధించి మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని ఊరికనే పైనుంచి స్క్రిప్ట్ వస్తుంది, మేము చదువుతున్నాము అంతే అని చెప్తే నిజంగా అది అంత సమంజసంగా అయితే లేదు. దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపున మాట్లాడుతున్న వాళ్ళు ఎవరూ కూడా వాళ్ళ సొంత తెలివితేటలు నిజానిజాలు తెలుసుకొని మాట్లాడడం లేదు. పూర్తిగా పైనుంచి వచ్చే స్క్రిప్ట్ని అనుసరించి ఆ స్క్రిప్ట్ని చదివేసి వెళ్ళిపోతున్నారు అనేది. కాబట్టి ఈ విషయంలో ప్రజలు కొంచెం ఆలోచన చేస్తారని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.